Friends, welcome to our channel. భార్యను ఏమాత్రం కూడా అర్థం చేసుకోకుండా నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఎంతగానో ఇబ్బంది పెట్టిన అక్షయ్యే తన భార్య అవని యొక్క గొప్పతనాన్ని, మంచితనాన్ని తెలుసుకుని ఎంతగానో పశ్చాత్తాప పడుతూ ఉంటాడు. అవని, నువ్వు చేసే ప్రతి పనిలోనూ, నువ్వు వేసే ప్రతి అడుగులోనూ కూడా అత్తవారింటి గౌరవ ప్రతిష్టలను పెంచుతావే తప్ప ఏ రోజు పరువు తీసే పనులు నువ్వు చెయ్యవు. ఈ 10 సంవత్సరాల తర్వాత ఇప్పుడు నేను తెలుసుకున్నాను. నన్ను క్షమించు అవని. ఇక నుంచి నువ్వు నేను ఉంటే ఒక దగ్గరే ఉండాలి. భార్యాభర్తలుగా ఇక ఎప్పటికీ కూడా మనం విడిపోకూడదు అని చెప్పి అక్షయ్ అయితే డిసైడ్ అయిపోతాడు. మరి ఇంతకీ అక్షయ్లో ఇంత మార్పు రావడానికి అక్షయ్కి ఏ నిజం తెలిసింది, కథలో ఏం జరగబోతుంది తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేయండి. డైలీ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక ప్రణతి అయితే పోలీసులతో పాటు ఇంటికైతే వస్తుంది కదా. నన్ను ఈ ఇంటికి పిలిపించడానికి పోలీసుల చేత కబురు పెట్టించారు. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కూడా పెట్టారు. నేను మా ఇంటికి వచ్చాను, మీ డ్యూటీ అయిపోయింది కాబట్టి మీరు వెళ్ళిపోండి అని చెప్పి పోలీసులను పంపించేసిన తర్వాత ప్రణతి అయితే అసలు ఏమనుకుంటున్నారు, నేను ఇప్పుడు మేజర్ని కాబట్టి మీరు నా మీద పోలీస్ కంప్లైంట్ పెట్టినట్టుగా నేను కూడా మీ కుటుంబం మీద పోలీస్ కంప్లైంట్ పెట్టొచ్చు. కాకపోతే నాకు ఆత్మాభిమానం, ప్రేమ, గౌరవం అనేవి ఉన్నాయి కాబట్టి ఈ పని నేను చెయ్యలేదు. అయినా కూడా మీరు ఎవరు కూడా అవని వదినను చెయ్యి ఎత్తి కూడా వేలు ఎత్తి కూడా చూపించడానికి వీల్లేదు. నేను ఈ ఇంట్లో ఉండటానికి రాలేదు పోలీసులతో. మీరు పోలీసులను పెట్టి కబురు పెట్టించినా నేను ఈ ఇంట్లో ఉండను అని చెప్పటానికే వచ్చాను. నేను అవని వదిన లాంటి మంచి వాళ్ళ దగ్గరే ఉంటాను. ఎందుకనుకుంటున్నారా? అవని వదినే లేకపోతే ఈరోజు ప్రణతి అనే ఒక అమ్మాయి మీ ముందు ఇలా నుంచొని మాట్లాడేది కానే కాదు. మీ ముందు శవమై తేలేది. అవని వదిన నా ప్రాణాల్ని కాపాడిన దేవత. మీరు కూడా అవని వదిన గురించి ఏదో ఒక రోజు నిజం తెలుసుకుంటారు. తన మంచితనాన్ని తెలుసుకునే రోజు తప్పకుండా వస్తుంది అని అంటూ ఉండగా పక్కనే ఉన్న అక్షయ్, చాలే బాగా నేర్పి పంపిందిలే, కానీ నువ్వు ప్రేమించిన విషయం ఇంట్లో వాళ్లకు చెప్తే ఎవరైనా ఒకరు నీకు హెల్ప్ చేసేవాళ్ళు కదా అని అనగానే తన తండ్రి కూడా సేమ్ అదే అడుగుతాడు. నువ్వు ఎవరికి చెప్పావు? నువ్వు ప్రేమించిన విషయాన్ని ఎవరికి చెప్పావు? నట్టింట్లో మా పరువు తీసింది కాకుండా అని అనగానే, నాన్న శ్రీకర్ అన్నయ్య శ్రేయా వదిన కూడా ప్రేమించుకుంటున్నాం, పెళ్లి చేయమని అడిగారు కదా, మరి నువ్వు వాళ్ళను అలాగే పెళ్లి చేశావా? లేకపోతే వాళ్ళ ప్రేమని అర్థం చేసుకుని అవని వదిన పెళ్లి చేసిందా? ఇదంతా నేను మర్చిపోయాను అనుకుంటున్నారా? శ్రీకర్ అన్నయ్యకే ఒప్పుకోలేని మీరు నా గురించి ఎలా ఒప్పుకుంటారు? అందుకోసమే మీ ఎవరికీ చెప్పలేదు. నా గురించి ఇక ఎవరూ కూడా పోలీసులకు కంప్లైంట్ ఇవ్వటం కానీ నన్ను ఇంటికి తీసుకుని రావటానికి కానీ ఎటువంటి ప్లాన్లు చెయ్యొద్దు అని అక్కడి నుంచి అందరికీ చెప్పేసి ఇంటి నుంచి బయటకు వచ్చేస్తుంది ప్రణతి. ఇక ప్రణతికి ఏమైపోతుందని ఫాలో అవుతూ వస్తుంది కదా, వదినా నీ మాటను తిరస్కరించి మరీ ఇక్కడికి వచ్చాను, నన్ను క్షమించు వదినా అని అంటూ ఉంటే, అమ్మ ప్రణతి పదమ్మ వెళ్దాం అని చెప్పేసేసి అవని అయితే ప్రణతిని తీసుకొని వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండంగా ఇంట్లో ఉన్న ఒక్కసారిగా పల్లవి అయితే నోటి నుంచి ఒకప్పుడు మాట వచ్చేది కాదు ప్రణతికి, కానీ ఈరోజు మన ఫ్యామిలీ మీదే పోలీస్ కంప్లైంట్ పెడతాను అనే అంత పెద్దది అయిపోయింది అని అంటూ ఉండగా పక్కనే ఉన్న వాళ్ళ నానమ్మ, అది పెద్దది కాలేదే పల్లవి, పక్కనే ఉన్న అవని దానికి మాటలు నేర్పించింది, నా మనవరాలకి మాట్లాడడం కూడా సరిగ్గా రాదు, కానీ అటువంటి ఆ అవని నా మనవరాల్ని అడ్డు పెట్టుకొని ఈ కుటుంబాన్ని నాశనం చేయాలనుకుంటుంది, ఏ జన్మలో ఏ పాపం చేసుకున్నామో అనాథ అని చెప్పేసేసి అనాథాశ్రమానికి తీసుకొని వెళ్ళి మరీ తాలిబొట్టు కట్టి తీసుకొని వచ్చాడు వీడు, ఆ దరిద్రం ఎప్పుడు పోతుందో ఏంటో అని చెప్పేసేసి ఇక అమ్మమ్మ గారు అయితే మాట్లాడుతూ తిడుతూ లోపలికైతే వెళ్ళిపోతారు. ఆ తర్వాత లోపలికి వెళ్ళిపోయిన తర్వాత ఇంట్లో ఒక్కసారిగా రాజేంద్ర ప్రసాద్ అయితే, అవని ఎందుకని ఇంతలా పట్టి పీడిస్తుందో నాకు అర్థం కావటం లేదు, ఏ రోజు కూడా తండ్రి మాటనికి జవదాటని నా కూతురేనా నా మీద కంప్లైంట్ పెట్టే రోజు తప్పకుండా వస్తుంది, అక్కడి దాకా తెచ్చుకోవద్దు అని నాకు వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోయింది అని ఎంతగానో బాధపడుతూ ఉంటారు. ఇక అర్ధరాత్రి 12 అవుతుంది. 12 అయ్యేసరికి కమల్ ఒక్కసారిగా ఇంట్లో హడావడి చేస్తూ ఉంటాడు. ఏంటా ఇంట్లో ఇంత హడావడి అని చెప్పేసి నిద్రపోతున్న వాళ్ళందరూ మేల్కొని చూసేసరికి ఆరాధ్య బర్త్డే. ఆరాధ్యకి అయితే బర్త్డేకి చక్కగా సెలబ్రేషన్స్ చేసేసి హ్యాపీ బర్త్డే చిట్టి తల్లి అని చెప్పేసి కమల్ అయితే ఇంట్లో హడావడి చేస్తూ ఉంటాడు. ఇక అందరూ కూడా ఆరాధ్యకు విషెస్ చెప్తూ ఉంటే అందరికీ thank you thank you అని చెప్తూనే ఉంటుంది. ఆ తర్వాత ఇక మార్నింగ్ ఇంకా సెలబ్రేషన్స్ ఉన్నాయి, ఇప్పుడు వెళ్ళి నిద్రపో చిట్టి తల్లి అని అంటూ ఉంటే అలాగే బాబాయ్ అని చెప్పేసి లోపలికైతే వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఇక వెంటనే దయాకర్ బాబాయ్ ఫోన్ నుంచి తీసుకొని అవని అయితే అక్షయ్కైతే కాల్ చేస్తుంది. ఇప్పుడు అవని కాల్ చేస్తుంది, ఆరాధ్య కోసమే అనుకుంటా, మళ్ళీ ఆరాధ్య ఫీల్ అవుతుంది అని చెప్పేసేసి ఆరాధ్య అమ్మ ఫోన్ చేస్తుంది అని అనగానే అవునా నాన్న అని చెప్పేసి హలో అమ్మ అని అంటూ ఉంటే పుట్టినరోజు శుభాకాంక్షలు తల్లి, నా ఆయుష్ కూడా పోసుకొని కలకాలం నూరేళ్ళు చల్లగా ఉండు అని అంటూ ఉంటే అమ్మా నా పుట్టినరోజు కదా ఉదయాన్నే నువ్వు ఇక్కడికి వస్తావా అని అంటూ ఉంటే ఇక వస్తానో రానో తెలీదమ్మా, కాకపోతే నువ్వు మాత్రం సంతోషంగా ఉండాలి అని చెప్పేసి మాట్లాడి ఇక అయితే పడుకోబెట్టేస్తారు. ఆ తర్వాత అక్షయ్ వాళ్ళు కూడా నిద్రపోతూ ఉంటారు. మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే అక్షయ్ ఇక మొత్తానికి కూడా కొత్త డ్రెస్సు అన్నీ కూడా చుట్టుగా పెట్టినప్పటికీ కూడా ఆరాధ్య డల్గానే కూర్చుంటుంది. ఇక వెంటనే ఆరాధ్య ఎందుకమ్మా అంత డల్గా ఉన్నావు అని అనగానే, నాన్న ప్రతి బర్త్డేకి అడక్కోకుండానే నాకు గిఫ్ట్ ఇస్తారు కదా, ఇప్పుడు నేను ఒకటి అడుగుతాను, కాదు అనకూడదు అని అనగానే, కాదను, ఏం గిఫ్ట్ కావాలో చెప్పమ్మా అని అంటూ ఉంటే, ప్రామిస్ అని చెప్పి అంటూ ఉంటే, ప్రామిస్ అని అంటుంటే, ఈ రోజు నా బర్త్డే కదా, ఈ రోజంతా కూడా అమ్మా నాన్నలతో గడపాలని ఉంది. మా ఫ్రెండ్స్ అందరూ కూడా ప్రతిరోజు అమ్మా నాన్నలతోనే గడుపుతారు. పడుకునేటప్పుడు కూడా అమ్మా నాన్న పక్కన హ్యాపీగా కథలు చెప్పుకుంటూ పడుకుంటారు. కానీ నాకు ఆ అవకాశం ఎప్పుడో పోయింది. ఈ బర్త్డే రోజైనా మీరిద్దరితోనే నాకు టైం అంతా స్పెండ్ అవ్వాలని నువ్వు నాకు ప్రామిస్ కూడా చేసావు, మరి వెళ్దామా అమ్మ దగ్గరికి అని చెప్పేసి అనగానే, సరే అయితే అని చెప్పేసి ఆరాధ్యని తీసుకుని ఇంటి నుంచి అయితే బయలుదేరుతాడు అక్షయ్. ఇక తిన్నగా దయాకర్ అయితే ఇంటికైతే వెళ్తాడు. ఇక వెంటనే ఆరాధ్య పరుగు పరుగున అమ్మ దగ్గరికి వెళ్ళటంతో, ఆరాధ్య పుట్టినరోజు శుభాకాంక్షలు తల్లి, ముందు ఈ స్వీట్ తిను అని చెప్పేసి అవని తన కూతురికి స్వీట్ తినిపిస్తుంది. అంతేకాకుండా ఇంట్లో ఉన్న వాళ్ళ బ్లెస్సింగ్స్ కూడా తీసుకోమని చెప్తారు. ఆ తర్వాత ఈరోజు ఆరాధ్య నన్ను ఒక కోరిక కోరింది, ఉదయం నుంచి రాత్రి దాకా మన ఇద్దరితోనే టైం స్పెండ్ చేయాలనుకుంది, కాబట్టి మనం ఇప్పుడు ఆరాధ్యని బయటకు తీసుకుని వెళ్ళాలి అని అనగానే, అలాగేనండి వెళ్దాం పదండి అని చెప్పేసి, వస్తాను బాబాయ్ అని చెప్పేసి ఇక వెంటనే అవని అయితే ఆరాధ్యని తీసుకొని కార్ అయితే ఎక్కుతుంది. ఆ తర్వాత ఫస్ట్ వీళ్ళ ముగ్గురు కూడా కలిసి టెంపుల్కి అయితే వెళ్తారు. ఇక ఆరాధ్య పేరు మీద పూజలన్నీ చేయించిన తర్వాత ఇక అటు నుంచి అటు రెస్టారెంట్కి వెళ్ళి హ్యాపీగా ఎంజాయ్ చేసి పార్కుకు వెళ్ళి పార్కులో ఆరాధ్యని అడ్డు పెట్టుకొని ఆరాధ్యకు ఎన్నో గేమ్స్ ఆడిపిస్తూ, ఆ తర్వాత ఇక మాల్కి వెళ్ళి ఎన్నో గేమ్స్ అన్నీ కూడా ఆరాధ్యకు ఆడిపిస్తూ ఆరాధ్య కళ్ళల్లో సంతోషాన్ని ఆనందాన్ని చూసి అవని ఉన్ను అక్షయ్ ఎంతగానో హ్యాపీగా ఫీల్ అయిపోతారు. ఇక ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కాల్స్ చేస్తూ ఉంటారు. అన్నయ్య ఉదయం ఏదో అర్జెంట్ పని మీద వెళ్ళిపోయావనుకున్నాను, ఇప్పుడు ఆరాధ్యకు కేక్ కట్ చేయాలి, నైట్ అయిపోతుంది, త్వరగా ఇంటికి రా అన్నయ్య అని అంటూ ఉండగా, ఆ వస్తున్నాను రా కమల్ అని అంటూ ఉంటే, ఏమైందండి అని అక్షయ్ని అడుగుతూ ఉంటుంది అవని. ఏం లేదు, కేక్ కటింగ్ చేయలేదు కదా అందుకోసమే ఇప్పుడు ఇంటికి వెళ్తున్నాం అని అనగానే, అవునా డాడీ మనతో అమ్మ కూడా వస్తుంది కదూ అని అనగానే, వస్తుందమ్మా, అమ్మ లేకుండా నీ బర్త్డే ఎలా జరుగుతుంది, అమ్మ కూడా వస్తుంది, పదండి వెళ్దాం అని చెప్పేసేసి ఇక్కడ కమల్ వాళ్ళందరూ కేక్తో రెడీగా ఉండేసరికి ఇంటి ముందు కారాగుతుంది. ఒక పక్క అవని అక్షయ్ ఆరాధ్యని పట్టుకుని ఇంటికి నడిపించుకుంటూ వస్తూ ఉండటంతో పల్లవి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. పార్వతి కూడా కంగారు పడిపోతుంది.
ఇక లోపలికి రాగానే, ఒరే అక్షయ్, ఏమైందిరా నీకు? ఇంటి నుంచి గెంటేసిన ఆ అవనిని మళ్ళీ ఇంట్లోకి తీసుకుని వచ్చావేంట్రా? నీ కన్న తల్లిని చంపాలనుకుంది, నీ చెల్లెల జీవితాన్ని నాశనం చేసింది. అటువంటి అవనిని నువ్వు ఇంటికి తీసుకుని వస్తావా? నీకేమైనా పిచ్చి పట్టిందా అని చెప్పేసి పార్వతి అడగంగానే, అమ్మా దయచేసి ఈ ఒక్కరోజు ఆరాధ్య పుట్టినరోజు మాత్రం ఆరాధ్యను బాధ పెట్టాలి అనుకోవటం లేదు. ఈ ఒక్కరోజు కోపాన్ని అదుముకోవాలి అని చెప్పేసేసి అక్షయ్ అయితే ఈ ఫంక్షన్ జరగకుండా ఉండటానికి, గొడవలు సృష్టించడానికి ఎవరికీ అధికారం లేదు అని చెప్పేసి ఇక వెంటనే అక్షయ్ అవని ఇద్దరు కూడా ఆరాధ్యకైతే కేక్ కటింగ్ చేపిస్తారు. అవనికి అయితే తన కూతురికి కేక్ తినిపిస్తుంది. ఈ రకంగా ఇంట్లో ఉన్న వాళ్ళందరి దృష్టిలోనూ కూడా అవని చేతుల మీదుగా బర్త్డే ఫంక్షన్ అయితే జరుగుతుంది. అందరూ సంతోషంగా ఉంటారు. ఇలా అందరూ సంతోషంగా ఉన్న తర్వాత ఆరాధ్యకు డ్రెస్ విప్పి తర్వాత చక్కగా ఫ్రెష్ చేసి ఉదయం నుంచి ఆడి బర్త్డే రోజు దిష్టి తీసి చక్కగా పడుకోబెడుతుంది అవని. ఏవండి, ఆరాధ్య నిద్రపోయింది. బర్త్డే తన అనుకున్నట్టుగానే అమ్మా నాన్నలతో కలిసి చక్కగా ఎంజాయ్ చేసి అలసిపోయి నిద్రపోతుంది. ఇక నేను బయలుదేరుతాను అని చెప్పేసి అనగానే, ఒక్క నిమిషం ఆగు అవని, చాలా టైం అయింది, నేనే నిన్ను డ్రాప్ చేస్తాను అని చెప్పేసి అక్షయ్ అయితే అవనిని డ్రాప్ చేస్తాడు. ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే ఇంట్లో ఉన్న ప్రణతికి ఒక్కసారిగా స్టమక్ పెయిన్ వస్తూ ఉంటుంది. అమ్మ ప్రణతి, ఏమైందమ్మా అని అంటూ ఉంటే, ఏమో తెలియదు వదినా, రాత్రి నుంచి స్టమక్ పెయిన్ ఒకటే వస్తుంది. ఇక రాత్రి వాటర్ తాగుతూ సర్దుకుంటుందని అనుకున్నాను, మార్నింగ్ అయ్యేసరికి ఇంకా ఎక్కువైపోయింది అని అనగానే, అవునా, సరే అయితే ముందు హాస్పిటల్కి వెళ్దాం పదమ్మా అని చెప్పేసేసి అవనీని ప్రణతిని తీసుకుని అవని అయితే హాస్పిటల్కి అయితే వెళ్తుంది. హాస్పిటల్లో ప్రణతిని చెక్ చేయించిన తర్వాత తిను ప్రెగ్నెంట్ అయిందని తెలుసుకున్నారు కదా అని అనగానే, అవును డాక్టర్ అని అంటూ ఉంటే, మీకేమైనా బుద్ధుందా? ప్రెగ్నెంట్గా ఉన్న వాళ్ళను కంటి నుంచి నీళ్లు రాకోకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. తన పల్స్ రేటు ఎంత ఇదిగా ఉంది తెలుసా? బీపీ ఎంత హైలో ఉందో తెలుసా? తనని బాగా స్ట్రెస్కి గురి చేశారు. తను బాగా స్ట్రెస్ అయింది. ఏవేవో ఆలోచనలతో తనకు తానే ఎంతగానో మానసిక క్షోభ పడుతుంది. ఆ స్ట్రెస్ అంతా కూడా పిండం మీద పడింది. కాబట్టి ఇక తనకు అబార్షన్ అయింది. అందుకోసమే ఈ స్టమక్ పెయిన్ అని అనగానే అవని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి, స్ట్రెస్కి అబార్షన్ అయిందా అని అనటంతో, అవును, కాబట్టి ఇక 1 అవర్లో అంతా క్లియర్ అవుతుంది, వెయిట్ చేయండి అని చెప్పేసి అనగానే, సరే డాక్టర్, ఇక మా ప్రణతికి ఏమీ పర్వాలేదు కదూ అని అంటూ ఉంటే, తనని వీలైనంత వరకు హ్యాపీగా చూసుకోండి అని డాక్టర్ అయితే చెప్తారు. ఆ తర్వాత ప్రణతి, దిగులు పడకమ్మా, ఏం జరిగినా మన మంచికి అని అనుకోవాలి. ఇక నుంచి ఎక్కువ స్ట్రెస్కి గురి కావద్దు, పద వెళ్దాం ఇంటికి అని చెప్పేసేసి ఇక వెంటనే అవని ప్రణతి హాస్పిటల్ నుంచి కిందకి వస్తూ ఉంటారు. ప్రణతిని జాగ్రత్తగా నడిపించుకుంటూ వస్తూ ఆటో ఎక్కితే ఎక్కుతారు. అయితే అక్షయ్ అటుగా వెళ్తూ హాస్పిటల్ స్టెప్స్ దిగుతున్న అవని ప్రణతిని చూసి షాక్ అయిపోతాడు. ఇదేంటిది, వీళ్ళిద్దరూ హాస్పిటల్ నుంచి వస్తున్నారు, ప్రణతిని అంత జాగ్రత్తగా తీసుకుని వస్తుంది, అసలు ఏమైంది అడుగుదామా అని అనుకుంటూ మళ్ళీ తను ఆటోలో వెళ్ళిపోవటంతో అడగలేక కార్ని అక్కడే పార్క్ చేసి హాస్పిటల్కి అయితే వెళ్తాడు. ఎక్స్క్యూజ్ మీ అండి, ఇక అవని ప్రణతి అనే ఇద్దరు వచ్చారు కదూ అని అంటూ ఉంటే, ఓ ప్రణతినా, తను మీకేమవుతుంది అని అనగానే తన బ్రదర్నే నేను అని చెప్పేసి అనటంతో తనని ఇక ఇందాకే సార్ జస్ట్ ఒక 20 మినిట్స్ అయింది, ఇప్పుడే వెళ్ళిపోయారు అని అంటూ ఉంటే, అది కాదు అసలు ఏం జరిగింది అని అంటూ ఉండగా, తను మీరు అన్నయ్యే అంటున్నారు కాబట్టి చెప్తున్నాం, తను ప్రెగ్నెంట్ కదా సార్, బాగా స్ట్రెస్కి గురి అయిపోయింది, అందుకోసమే అబార్షన్ అయింది అని చెప్పటంతో ఒక్కసారిగా అక్షయ్ షాక్ అయిపోతాడు. ఏంటి, ప్రణతి పెళ్ళి అవ్వకముందే తల్లి అయిందా, ఇప్పుడు అబార్షన్ అయ్యిందా అని చెప్పేసేసి అక్షయ్కి నోట మాట రాదు, షాక్ అయిపోతాడు. ఇక అవని ఏదో చెప్పాలి అని అనుకుంది, కానీ అవని మాట వినలేదు. అసలు ప్రణతి తల్లి అవటం ఏంటి అని చెప్పేసేసి అవనితో మాట్లాడాలి, కానీ ఇలా కాదు అని చెప్పేసి ఆఫీస్కి అయితే వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఫ్లవర్ డెకరేషన్కి వస్తూ ఉంటుంది కదా, వాళ్ళకు కాల్ చేసి ఇక కొన్ని డెకరేషన్స్ అయితే కావాలి, అవని గారిని పంపించండి అని అక్షయ్ అయితే చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఇలా మాట్లాడాలి అంటే ఇంతకాలం అవని చెప్పిన మాట అక్షయ్ వినలేదు కదా, మళ్ళీ తిని చెప్పిన మాట ప్రకారం అవని ఎక్కడ రాదేమోనని ఈ రకంగా అయితే అక్షయ్ అయితే ప్లాన్ చేస్తాడు. ఇక వెంటనే ప్రణతిని డ్రాప్ చేసి ప్రణతిని జాగ్రత్తగా చూసుకోమని చెప్పి తనకి వర్క్ ఉంటే వెళ్ళిపోతూ ఉండగా, అమ్మ అవని నువ్వు ఫంక్షన్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదమ్మా, ఇక రాజేంద్ర ప్రసాద్ వాళ్ళ కంపెనీ ఉంది కదా అక్కడికి వెళ్ళు అని అనగానే, అక్కడికి నిన్ననే కదా సార్ వెళ్ళాను అని అంటూ ఉంటే, ఇంకా ఏదో చిన్న వర్క్ ఉందంటమ్మా అని అనటంతో ఓకే సార్ అని చెప్పేసి అవని అయితే ఆఫీస్కి అయితే వెళ్తుంది. ఆ తర్వాత క్యాబిన్లో మొత్తానికి అయితే ఎవరు ఉండరు. ఆ క్యాబిన్లో మొత్తానికి రెడీ చేయాలని అక్షయ్ అయితే క్యాబిన్ని చూపిస్తాడు. క్యాబిన్ డోర్ వేసిన తర్వాత అవనితోటి, నిన్ను పిలిపించింది డెకరేషన్కి కాదు, నీతో మాట్లాడడానికి. నిన్న హాస్పిటల్ దగ్గర ఇందాక హాస్పిటల్ దగ్గర ప్రణతిని నిన్ను చూశాను. ప్రణతి నెల తప్పింది, తర్వాత అబార్షన్ అయిందని కూడా తెలిసింది. అసలు ఏం జరిగింది అని అనగానే, సంతోషం, ఇప్పటికైనా అసలు ఏం జరిగింది అని అడిగే వాళ్ళు ఒకరు వచ్చారు అని చెప్పేసేసి ఇక వెంటనే నేను కూడా ప్రణతి పెళ్ళికి అక్షింతలు వేసి దీవిద్దామని అనుకుంటూ వచ్చానండి. కాకపోతే ఇక ప్రణతి గురించి మన ఇద్దరం వెతుకుతూ వచ్చాం కదా, ఆ తర్వాత నేను ఒకవైపు వెళ్తూ ఉండగా ప్రణతి కొండ గృహల్లో నుంచి చనిపోవాలని ప్లాన్ చేసింది. కానీ ప్రణతి ప్రాణాల్ని కాపాడాను. ఎందుకు ప్రణతి ఇలా చేయాలనుకున్నావని అనగానే, తను ప్రశాంత్ అనే ఒక వ్యక్తి కారణం చేత తల్లి అయ్యింది. ప్రశాంత్ పెళ్లి చేసుకుంటానని మోసం చేశాడు. కానీ ప్రశాంత్ తనని చివరాఖరికి ఎక్కడికో వదిలించుకొని వెళ్ళిపోయాడు. వాడి అడ్రస్ తెలియటం లేదు. ఇప్పుడు ఇంటికి వచ్చి నేను మోసపోయానని ప్రేమించిన వాడిని చూపించకపోతే ఇక తన జీవితం నాశనం అయిపోతుందని చెప్పేసి ఏం చేయాలో తెలియక చావే నిర్ణయం తీసుకున్న ప్రణతికి నేను నీకున్నాను అని చెప్పేసేసి ప్రేమించిన వ్యక్తి కావాలి కాబట్టి ముందు ప్రశాంత్ని వెతికేంతవరకు నా తమ్ముణ్ణి పక్కన నుంచోపెట్టి పెళ్ళి కాకుండానే వాళ్ళంతల వాళ్ళ దండలు వేసుకుని ఇంటికి తీసుకొని వచ్చాను. కానీ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అసలు ఏం జరిగిందో కూడా వినుకోకుండా ఇంటి నుంచి గెంటేశారు. నా తమ్ముడికిచ్చి నేను ప్రణతికి పెళ్లి చేయలేదండి. వాళ్ళకు వాళ్ళే దండలు మార్చుకున్నారు. ప్రణతి కడుపుతో ఉంది. ప్రశాంత్ అనే అబ్బాయి చేత మోసపోయింది అని చెప్పేసి చెప్పటంతో ఒక్కసారిగా అక్షయ్ అయితే షాక్ అయిపోతాడు. ఇంత జరిగిందా అని అంటూ ఉంటే, అవునండి, ఏ రోజు కూడా అత్తవారింటి పరువును పోగొట్టాలని, పరువును తీయాలని ఈ అవని ఎప్పటికీ కూడా ప్రయత్నం చేయదు అని చెప్పేసి అనగానే, సారీ అవని, నిజమేంటో తెలుసుకోలేకుండా నిన్ను నీ తమ్ముణ్ణి నోటకి ఇష్టం వచ్చినట్టు మాట్లాడాను, నన్ను క్షమించు అవని అని అంటూ ఉంటే, పర్వాలేదండి, కానీ ఇప్పుడు ఈ విషయం మావయ్య గారికి తెలిస్తే బాధపడతారు, అందుకోసమే చెప్పటానికి నేను కూడా వెనకడుగు వేశాను అని అవని చెప్పటంతో తర్వాత సంగతి నేను చూసుకుంటాను అని చెప్పేసేసి అక్షయ్ అయితే అనుకుంటాడు. ఆఫీస్ వర్క్స్ అంతా అయిపోయిన తర్వాత అసలు ఆ ప్రశాంత్ ఫుల్ డీటెయిల్స్ నాకు కావాలి అవని అని చెప్పటంతో ప్రశాంత్ డీటెయిల్స్ అయితే ఇస్తుంది అవని. ప్రశాంత్ డీటెయిల్స్ అన్నీ కూడా సెట్ చేసిన తర్వాత ఒక్కసారిగా షాక్ అయిపోతాడు అక్షయ్. ఇక వెంటనే ప్రశాంత్ ఎవరో కాదు, రాజేంద్ర ప్రసాద్తో పాటు బిజినెస్లో దూసుకొని వెళ్ళిపోతూ రాజేంద్ర ప్రసాద్ని అక్షయ్ కుటుంబాన్ని ఏమీ చెయ్యలేక దామోదర్ అనే ఒక వ్యక్తి రాజేంద్ర ప్రసాద్ కంపెనీకి దెబ్బ కొట్టడం చేతకాక ఎటు నుంచి వెళ్ళినా ఓడిపోతున్నానని రాజేంద్ర ప్రసాద్ చిన్న కూతుర్ని అడ్డు పెట్టుకుని తన కొడుకు చేత ఈ రకంగా ఇవన్నీ నాటకాలు వేపిస్తున్నాడు. బిజినెస్లో దెబ్బ కొట్టలేక దామోదర్ అనే వ్యక్తి చిన్న కొడుకుతో ప్రశాంత్ అనే అబ్బాయితోటి ప్రణతిని ట్రాప్లోకి దించి తల్లిని చేశాడు అని చెప్పేసి తెలుసుకుంటాడు మన అక్షయ్ అయితే. ఇక ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఉదయాన్నే లేచి అవని గురించి ఒక్కొక్కరుగా ఒక్కొక్కరు మాట్లాడుకుంటూ ఉంటే, స్టాప్ it, ఆపండి, నా భార్య గురించి ఏ ఒక్కరూ ఇక మాట్లాడటానికి, తప్పుగా మాట్లాడడానికి వీల్లేదు. అవని మీ కంటికి ఎలా కనిపిస్తుంది? ఈ ఇంటి పరువును కాపాడే దేవత అవని అని చెప్పేసి అక్షయ్ అయితే అంటూ ఉంటాడు. ఏంట్రా అక్షయ్, ఏమైంది అని పార్వతి అంటూ ఉంటే, అవని చెల్లెల పెళ్ళికి ఇష్టమేనా, మనసులో ఎవరున్నారా అన్న దీని మీద ఇంట్రెస్ట్ చూపించుకోకుండా అవని పెళ్ళికి రాకూడదు, అవని పెళ్ళికి రాకూడదు, అవనిని పెళ్ళికి అసలు పిలవకూడదు అని అవని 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 గురించి ఆలోచించారు. కానీ చెల్లెల మనసులో ఎవరున్నారని ఎప్పుడైనా నువ్వు అడిగావా అమ్మా చెల్లెలకి? పెళ్ళికి అవని గురించి తప్ప, అవనిని తిట్టడం తప్ప ఇంకా ఈ ఇంట్లో వాళ్ళకు ఎవరికి ఏ పని లేదు. అసలు అవని మోసపోలేదు, ప్రణతి మోసపోలేదు. ప్రణతిని పెళ్లి చేసుకున్నది అసలు అవని వల్ల తమ్ముడు కానే కాదు. ప్రణతిని ట్రాప్లోకి దించింది ఎవరో తెలుసా నాన్న? మన బిజినెస్ని దెబ్బ కొట్టాలని ఎన్నో సంవత్సరాల నుంచి ప్రయత్నం చేస్తున్నాడు కదా ఆ దామోదర్. మనల్ని డైరెక్ట్గా బిజినెస్లో దెబ్బ కొట్టలేక ఆ దామోదర్ తన చిన్న కొడుకు ప్రశాంత్ చేత మన ప్రణతిని ట్రాప్లోకి దించి పెళ్ళి అవ్వకోకుండానే తల్లిని చేసి వాడు ఇక్కడి నుంచి పరారు అయిపోయాడు. ఇక మనల్ని దెబ్బ కొట్టలేక మన చెల్లెల్ని దెబ్బ కొట్టాడు. దెబ్బ కొట్టింది అవనీనో అవని వాళ్ళ తమ్ముడో కాదు అని చెప్పేసి అక్షయ్ అయితే నిజాన్ని బయట పెట్టడంతో ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అయితే అయిపోతారు. కానీ దామోదర్ ఫ్యామిలీ అంతా కూడా ఫారెన్ వెళ్ళిపోవటంతో ఇక ప్రశాంత్ ఆచూకీ తెలియకపోవటంతో అందరూ షాక్ అయితే గురి అవుతారు. కూతురు గురించి ఇంతకాలం స్ట్రెస్కి గురి అయ్యి అక్షయ్ మాటలకి ఉదయం నుంచి ప్రణతి గురించి ఆలోచించి ఇంట్లో సమస్యల గురించి ఆలోచిస్తూ ఉంటుంది మన పార్వతి అయితే. చివరాఖరికి అక్షయ్ అన్న మాటలకు పార్వతి ఒక్కసారిగా కుప్ప కూలిపోతుంది. రానున్న ఎపిసోడ్లో పార్వతిని హాస్పిటల్లో జాయిన్ చేసిన తర్వాత తను మొత్తానికి అయితే చాలా స్ట్రెస్కి గురి అయ్యి తన కిడ్నీలే ఫెయిల్ అయ్యేదాకా తెచ్చుకున్నారు అని డాక్టర్స్ అయితే చెప్పటం జరుగుతుంది. తర్వాత ఎపిసోడ్లో అవనిని హారతి ఇచ్చి మరీ లోపలికి రాజేంద్ర ప్రసాద్ పార్వతి వాళ్ళు ఏ రకంగా ఆహ్వానించబోతున్నారు, ఇక ఎప్పటికీ కూడా అవనిని నోటి నుంచి ఒక మాట అనుకోకుండా అక్షయ్ అవనిని చేతులు కలిపి రాజేంద్ర ప్రసాద్ కలకాలం మీరిద్దరూ ఎప్పుడు ఇలాగే ఉండాలని వాళ్ళను బ్లెస్ కూడా చేయబోతున్నాడు. మరి అవనిని ఆరతి ఇచ్చి తీసుకుని వచ్చినప్పుడు ఇంట్లో ఏం జరిగింది, పల్లవికి ఉన్న పక్కన ఉన్న శ్రేయ ఫీలింగ్స్ ఏంటి, నెక్స్ట్ ఏం జరగబోతుంది అవని ఇంట్లోకి అడుగుపెట్టిన తర్వాత కూడా తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends.